యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు కన్నడ సినిమాపై కూడా ఫోకస్ చేశాడా అంటే అవునని అంటున్నాయి సినీ వర్గాలు. తాజాగా ఎన్టీఆర్ కర్ణాటకలో చేసిన వ్యాఖ్యలు దీనికి బలం చేకూరుస్తున్నాయి. తన కుటుంబ సభ్యులతో కలిసి ఎన్టీఆర్ కర్ణాటక వెళ్లాడు. అక్కడ ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్, అక్కడ స్టార్ హీరో రిషబ్ శెట్టితో కలిసి ఎన్టీఆర్ దేవాలయాలకు వెళ్తున్నాడు. నిన్న తన తల్లి సొంత ఊరు వెళ్లిన ఎన్టీఆర్ ఇప్పుడు కొల్లూరు వెళ్లారు. కొల్లూరులోని మూకాంబిక అమ్మవారి ఆలయానికి వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక అక్కడి మీడియాతో ఎన్టీఆర్ మాట్లాడారు. దేవాలయ ప్రాంగణంలో ఎన్టీఆర్ ను కన్నడ మీడియా పలకరించగా రిషబ్ శెట్టితో కలిసి పలు దేవాలయాలను సందర్శించడం ఆనందంగా ఉందని అన్నారు ఎన్టీఆర్. ఆలయంలో సినిమాల గురించి మాట్లాడాలని తాను అనుకోవడం లేదు అన్నాడు. ఇక ఒక విలేఖరి kantara సినిమా గురించి ఎన్టీఆర్ ను ప్రశ్నించాడు. కాంతారాకు ప్రీక్వెల్ గా వస్తున్న kantara చాప్టర్ వన్ లో మీరు నటిస్తున్నారా అని అక్కడి విలేకరి ఎన్టీఆర్ ను ప్రశ్నించాడు. జాతీయ మీడియాలో కూడా దీనిపై కథనాలు వస్తున్నాయని అన్నాడు. దీనిపై స్పందించిన ఎన్టీఆర్ rishabh shetty దాని గురించి ప్లాన్ చేయాలని, ఆయన ప్లాన్ చేస్తే చేయడానికి తాను సిద్ధంగా ఉన్నా అంటూ సమాధానం ఇచ్చాడు. rishabh shetty డైరెక్ట్ చేసిన kantara సినిమా సూపర్ హిట్ అయింది. పదహారు కోట్లతో విడుదలై ఏకంగా నాలుగు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇప్పుడు ప్రీక్వెల్ పై రిషబ్ వర్కౌట్ చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి క్లైమాక్స్ ను షూట్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఎన్టీఆర్ టూర్లో కాంతారాపై కూడా చర్చలు జరిగాయని సమాచారం. కాంతారాలో ఎన్టీఆర్ ఉంటే తెలుగులో కూడా సూపర్ హిట్ అవుతుందని రిషబ్ భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమాలో నటిస్తున్నాడు.